అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు ఉండని జంటగా. రచించిన వారు కోరుకొండ సత్యానంద్ గారు. ఇంట్లోనూ వీధిలోనూ వెంకట్రావుని అందరూ మంచివాడు, మెత్తనివాడు అని అంటారు. రెండు మాటలు మాట్లాడితే గొప్ప అని అంటారు. విశ్వనాథ్ మణిరత్నం సినిమాలకు మాటల రచయితగా పనికొస్తాడు అని అంటారు. వెంకట్రావు భార్య అనసూయ కాపురానికొచ్చిన కొత్తలో వనం మారిన లేడీలా బెదిరింది. జరుగుతున్న సంఘటనలకు ఆలోచనలు కదిలినప్పుడు అనసూయ అభిప్రాయాలు మాటల రూపంలో బయటికి వచ్చేవి. అనసూయ అన్న మాటల్ని ఎవరైనా చెప్పినప్పుడో, తనే విన్నప్పుడో, అనసూయ తనతో అన్నప్పుడో వెంకట్రావు సందర్భానుసారంగా కొన్ని విషయాలను వివరించేవాడు. అనసూయ, అమ్మా నాన్నలు అందరికంటే నన్నే అల్లారు ముద్దుగా పెంచారు. ప్రేమను ఎక్కువగా నాకే పంచారు. ఆ ప్రేమ నీ మీద కూడా ఉంటుంది. అది నా నమ్మకం, నిజం కూడా. అమ్మ ప్రేమే ఆడవాళ్ళని అలా మాట్లాడిస్తూ ఉంటుంది. తన స్థానాన్ని కోడలు ఆక్రమిస్తుందేమో అని తల్లి భయపడిపోతూ ఉంటుంది. ఆ భయానికి సంకేతాలే అమ్మ మాటలు. అంతేకాని నిన్నొక బానిసలాగానో పరాయిదానిలాగానో చూడటం కాదమ్మా. మనం ఆనందంగా ఉంటే ఈర్ష్య పడటమూ కాదు. నువ్వు ఈ ఇంటికి పెద్ద కోడలివి కదా. పెద్దరికానికి హక్కుల కంటే బాధ్యతలే ఎక్కువగా ఉంటాయి. మెదడుతో కంటే మనసుతోనే ఎక్కువగా ఆలోచించవలసి ఉంటుంది. కుటుంబ సభ్యులు ఎప్పుడూ పోటీ పడకూడదు, పోరాటమని తలవనూకూడదు. ఇది మా కుటుంబం అనే ఆరాటం ఉండాలి. దాన్ని అందరికీ నువ్వే నేర్పాలి. నేర్పే ప్రతి వాళ్ళకి నేర్పు నైపుణ్యమే కాదు, ఓర్పు కూడా ఉండాలి. వర వరండాలో నాన్న పేపర్లతో పిల్లలతోనో, వంటగదిలో అమ్మ ఏదో అందిస్తూనో లేదంటే అంటూనో వాళ్ళు లేకపోతే ఇంటికి కళ వస్తుందా? మనకి నలుగురు పిల్లలు అనసూయ, ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ముసలి పిల్లలు. వెంకట్రావు మాటలకు అనసూయ ఆలోచనలలో మార్పు వచ్చింది. పెదవి కదిపే ముందు ఆలోచించటం మొదలుపెట్టింది. అవసరమైతే భర్త సలహా తీసుకునేది. అతనిలో ఏ దేవత మార్ధవాన్ని నింపేదో ఆ గొంతు పలికే మాటలకు అనసూయలో ఆవేశము ఉద్వేగము తగ్గిపోయేది. కుటుంబం పట్ల ఆమెకు ఆపేక్ష పెరిగింది. అందరూ తనవారే అన్న భావన కూడా కలిగింది. అది క్రమంగా పెరిగింది కూడా. అప్పటికే మిగిలి ఉన్న ఆడపడుచుల పెళ్లిళ్లలో వాళ్లకు తల్లిగా మసిలింది. తన కూతుళ్ళు అత్తవారి ఇళ్లకి వెళ్ళినట్లే ఆమె కన్నీరు పెట్టుకుంది. వాళ్ళొచ్చినప్పుడు అంకిత భావంతో పెట్టుపోతల విషయం చూసింది.
వాళ్ళ పురులలో పత్యాలలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంది. అత్తమామలు ఇంట్లో ఉంటే తన కన్న వాళ్ళకంటే ఎక్కువ మక్కువతో చూసింది. వాళ్ళు మరుదుల ఇళ్లకు వెళుతూ ఉంటే వెంటనే వచ్చేయమని మనస్ఫూర్తిగా చెప్పింది. ఇక తోటి కోడళ్ళు తమ పట్ల ప్రవర్తనలో లోపాలు అత్తగారు చెప్పినప్పుడు ఆమెను ఓదార్చింది. వాళ్ళ ప్రవర్తన పసిపిల్లల ప్రవర్తనగా సర్ది చెప్పింది. మామగారు పోయినప్పుడు అత్తగారేడ్చిన విధానం చూసి అనసూయకి అనిపించింది, అప్పుడెప్పుడో పైకి మరోలా కనిపించే అత్తగారిలో ప్రేమ పాశాలు ఇంతటి విశ్వరూపంలో ఉన్నాయా అని. అత్తగారు పోయినప్పుడు భర్త గంభీర మౌనానికి భయపడిపోయింది. కొరవని కన్నీళ్లు గుండెల్లో సుళ్ళు తిరిగి ఎక్కడ హృదయనాళాలని మెలిపెడతాయో అని కలవరపడింది. పోతూ పోతూ తన నుదుటి మీద అత్తగారు పెట్టిన ముద్దుతో అర్థమైంది, అత్తగారు ఆశించిన ప్రేమ తను తను సంపూర్ణంగా అందించినందుకు అంత అందంగా తన కృతజ్ఞతను తెలిపింది అని. తను అతి జాగ్రత్తగా పెంచిన మొక్క మహావృక్షం అయిన తర్వాత ఆ వృక్షపు నీడలో హాయిగా కూర్చునే వ్యక్తిలా ఉన్నాడు వెంకట్రావు. అతనికి ఇప్పుడు ఏ బాధ లేదు, అన్నీ అనసూయ చూసుకుంటుంది. అందుకే వెంకట్రావు ఇప్పుడు అందరి దృష్టిలో ఎక్కువగా మాట్లాడని వాడు, నెమ్మదస్తుడు అయ్యాడు. అనసూయ తెలివితేటలు చాకచక్యం ఉన్నదయింది. కాలం కదులుతూ ప్రతి మనిషిలోనూ దశల పదనిసలను ఆరోహణ క్రమంలో ఆలపిస్తుంది. వెంకట్రావు రిటైర్ అయ్యాడు. రిటైర్ అయ్యే ముందు పెద్ద కొడుకు సాగర్కి, ఆనక చిన్న కొడుకు విజయ్కి ఉద్యోగాలు వచ్చాయి. ఉద్యోగాలు రావటంలో శ్రమంతా కొడుకులదే కానీ అవి ఒకే ఊళ్ళో రావటంలో మాత్రం వెంకట్రావు కృషుందనే చెప్పుకోవచ్చు. రిటైర్ అయిన డబ్బుతో రెండు పోర్షన్ల ఇల్లు కట్టాడు. ఒక పోర్షన్లో అందరూ ఉన్నారు. రెండో పోర్షన్ని అద్దెకిచ్చాడు. పెన్షన్ రాని ఉద్యోగంలో రిటైర్ అయిన వెంకట్రావు ఆ అద్దెనే పెన్షన్ అనుకున్నాడు. దాన్ని అనసూయకే ఇచ్చేవాడు. అనసూయ ఆ డబ్బుని ఇంట్లోకి ఖర్చు చేసేది. అది అయిపోయాక కొడుకుల నుంచి అవసరమైన డబ్బునే అడుగు తీసుకునేది. వాళ్ళ జీతాల లెక్కలు, ఖర్చులు అనసూయ గాని వెంకట్రావు గాని అడిగేవారు కాదు. ఉద్యోగాలొచ్చిన కొత్తల్లో జీతాలు చేతుల్లో పెడితే అందుకొని తిరిగి వాళ్లకే ఇచ్చేవారు. ఆ తర్వాత లెక్కలు చెప్పబోతూ ఉంటే వారించేవారు. మాకు అందించాల్సింది మీ ప్రేమని, జీతాల్ని కాదు. ఇంటి అవసరాలు మీకు తెలుసు కదా, అవసరమైనంత అడుగుతాను, ఇవ్వండి చాలు. మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇవ్వటానికి అడగటానికి వచ్చాము అని ఎవరో వచ్చే వరకు కొడుకులకు పెళ్ళీడొచ్చిందని అనుకోలేదు.
కొడుకులు ఇంకా పసివాళ్లే, లాలించేవారే అని అనుకున్నారు. ఇంతవరకు పెద్ద కొడుకు సాగర్కి సంబంధం కుదిరించారు. ఒక అమ్మాయి అనసూయకి నచ్చింది. ఆ అమ్మాయి వెంకట్రావు కూడా నచ్చింది. ఆ అమ్మాయినే చేసేద్దాం అని అంది అనసూయ. జీవితాంతం కలిసి కాపురం చెయ్యాల్సింది కొడుకు కాబట్టి కొడుకుని అడిగి చేద్దాం అని అన్నాడు వెంకట్రావు. మనిష్టమే వాడిష్టమంటాడండి చూడండి అని అంది అనసూయ. అవుననుకో, కానీ అడగాల్సిన బాధ్యత మనకుంది కదా అని అన్నాడు వెంకట్రావు. సాగర్తో ఈ అమ్మాయి మాకు నచ్చింది అని అన్నారు. కొడుకు అభిప్రాయం అడిగారు. తనకు కూడా నచ్చింది అని అన్నాడు సాగర్. అయితే ముహూర్తాలు పెట్టేసుకుందామని కబురు చేద్దాం అని అన్నాడు వెంకట్రావు. కానీ సాగర్ అందుకు వద్దు అని అన్నాడు. వెంకట్రావు అనసూయ ఆశ్చర్యంగా అడిగారు, ఎందుకు అని. ఈ అమ్మాయి బాగుంది, నాకు బాగానే నచ్చింది, పెళ్లి చేసుకుంటాను. కానీ మరో రెండు మూడు సంబంధాలు కూడా చూడండి. ఈ అమ్మాయికున్న అర్హతలు అన్నీ ఉండి అదనంగా ఆస్తిపాస్తులు అధికంగా ఉండే అమ్మాయి దొరికితే ఆ అమ్మాయినే నేను పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు. ఒకవేళ దొరకకపోతే ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు. అలా మాట్లాడుతున్న పెద్ద కొడుకు వైపు కళ్ళు ఎంత చేసుకుని అలాగే చూస్తూ ఉండిపోయారు చాలాసేపు అనసూయ వెంకట్రావులు. సాగర్ చెప్పిన లక్షణాలు ఉన్న ఒక అమ్మాయి దొరికింది. ఆ అమ్మాయి వాళ్ళింటికి పెద్ద కోడలయ్యింది. ఆ మరు సంవత్సరంలో చిన్నబ్బాయి విజయ్కి కూడా సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. ముందుగా విజయ్కి ఎలాంటి అమ్మాయి కావాలి అని అడిగారు కూడా. నాకు ఎలాంటి అమ్మాయి అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో ఆ అమ్మాయినే చెయ్యండి నాన్న. అయితే మీరు సంతృప్తి పడటంలో మాత్రం రాజీ పడకండి అని అన్నాడు. చిన్న కొడుకు అలా ఎందుకన్నాడో అర్థం చేసుకున్నారు అనసూయ వెంకట్రావులు. పెద్ద కోడలు అప్పుడప్పుడు ప్రవర్తించిన విధానం, అన్న మాటలు ఆ ఇంట్లో చిన్న చిన్న దుమారాలను రేపింది. ఆ సందర్భాలలో రెచ్చిపోయిన విజయ్ని వారించేది అనసూయ. వదిన తల్లి లాంటిది. నాకు గౌరవం ఇచ్చినంత మాత్రానే నువ్వు మంచి కొడుకువు అయిపోవు. వదినను నాలాగే చూడాలి. కొత్త ప్రదేశం, కొత్త కొత్త మనుషులం. అత్తింట్లో అడుగుపెట్టిన ఆడపిల్లల్లో కలిగే అలజడికి ప్రతిరూపమే వదిన ప్రవర్తన. నీ కంటికి మంచిదానిలా కనిపించే మీ అమ్మ కూడా కొత్తలో అత్తగారి ఇంట్లో ఆ అలజడికి గురైంది. తికమక పడిపోయి తొందరపడింది. పరిస్థితులు, మనస్తత్వాలు అర్థమైతే వదిన నాకంటే మంచిదవుతుంది. ఆ సంవత్సరంలో విజయ్కి కూడా పెళ్లి చేసేశారు. ఆ ఇల్లిప్పుడు సంపూర్ణంగా కనిపించింది అనసూయ వెంకట్రావులకి.
మనవళ్ళు మనవరాళ్ళు కూడా వచ్చాక ఇంటికి అసలైన ఆనందం వెళ్ళి విరుస్తుంది అని అనిపించింది మళ్ళీ వాళ్ళకి. ఆ రోజు కోసమే వాళ్ళిద్దరూ ఎదురు చూస్తున్నారు. కానీ ఆ రోజు రానేలేదు. అకస్మాత్తుగా ఊహించని రోజొకటి వచ్చి పడిపోయింది. నివురు కప్పిన నిప్పు ఒక్కసారిగా రాజుకుంది. తోటికోడళ్ల నడుమ అది ఆర్పటానికి వీలులేనంత వేగంగా పెద్దదైపోయింది. అంత పెద్దదైపోవటానికి కారణం ఆ అగ్నికి ఆజ్యం పోసుకున్నారు అన్నదమ్ములిద్దరూ. అనవసరంగా అనాలోచితంగా అదుపు తప్పిన అగ్నిని ఆర్పటానికి ప్రయత్నిస్తే వళ్ళు కాలిపోతుంది. అనసూయ వెంకట్రావులు అదే చేశారు. వాళ్ళకి వళ్ళు కాలలేదు, కానీ మనస్సు కాలిపోయింది. జరిగిన విషయాలు అన్నీ కూలంకుషంగా చర్చిస్తే కొన్ని విషయాలలో ఒక జంటకి, మరికొన్ని విషయాలలో రెండో జంటకి చెడ్డవాళ్ళైపోయారు. అందరూ అందరికీ, అందరూ చెడ్డవాళ్ళైపోయారు. ఎవరిని చెడ్డవాళ్ళు అనుకోనిది అనసూయ వెంకట్రావులే, కానీ అది అక్కడితో ఆగింది కాదు. రెండు నెలల కాలంలో అన్నదమ్ములిద్దరూ ఇద్దరూ ఒకరికి తెలియకుండా మరొకరు ప్రయత్నించుకుంటూ ఉన్నారు. రెండు రోజుల తేడాతో తనకి ట్రాన్స్ఫర్ అయిందని, భార్యతో వెళ్ళిపోతున్నాను అని ఇద్దరూ విడివిడిగా తల్లిదండ్రులకు చెప్పారు. ఒకరి విషయం ఒకరికి తెలిసి ఒకళ్ళ వైపు ఒకరు చూసుకున్నారు ఆశ్చర్యంగా. వెళ్ళిపోయేవాడివి ముందుగా నాకు చెప్తే నేనెక్కడే ఉండిపోయేవాణ్ణిగా. పేడా వదిలిందని నువ్వే చెప్పలేకపోయావా? గబ్బు పోతుందని హాయిగా ఇక్కడే ఉండిపోయేవాడిని. పెళ్ళాంచాటు వెధవి, ఒక్క మాట చెప్పటం అవసరం లేదు అని అనుకున్నావా? ఒక్క మాట చెప్పి ఏడవలేకపోయావా? చచ్చు సన్నాసి. నీకు చెప్పేదేమిట్రా? చెప్తే నాకంటే ముందు వెళ్ళిపోయి ఒక్కడివే పెళ్ళాంతో కులుకుదామనుకున్నావా? ఇప్పుడేం చేద్దామైతే? అమ్మా నాన్నల్ని వాళ్ళని తీసుకెళ్ళిపోదాం. నువ్వు తీసుకెళ్ళు పెద్దవాడిగా. నాది నీలా కాళ్ళూపుకొని కూర్చునే ఉద్యోగం కాదు కదా, అందుకే నీకు సాయంగా ఉంటారు. నువ్వే తీసుకెళ్ళు. చిన్నవాడివైనా చాలా తెలివితేటలు నేర్చావు. నీకు ఉద్యోగం రాకముందు నేను ముగ్గుర్ని పోషించాను. అందుచేత నువ్వే తీసుకెళ్ళు. ముందు నీకు కదా పెళ్ళైంది. నీ పెళ్ళాం తిన్న దాంట్లో నా జీతం కలిసింది. ఆ మాత్రపు లెక్కలు నాకు కూడా వచ్చు. నా చదువులకైన ఖర్చు కంటే నీ చదువులకే ఎక్కువ ఖర్చయింది. నాకు మొదటి ఇంటర్వ్యూలోనే ఉద్యోగం వచ్చింది. నువ్వు మొత్తం పది ఇంటర్వ్యూలు చేశావు. ఖర్చు ఎంతయిందో లెక్కలు వేసుకో. నాలుగు ఇంటర్వ్యూలకి ఖర్చులకు నేనే కదా ఇచ్చాను, మర్చిపోయావా?
నువ్వు నాకంటే నాలుగేళ్లు ముందు పుట్టావు. ఆ నాలుగేళ్లకి ఎంత ఖర్చవుతుంది? ఎంతవుతుంది ఖర్చు? పెద్ద కొడుక్కి జరిగినట్లుగా చిన్నవాడికి జరుగుతుందా? లెక్కలేస్తే చాలు, చాలానే వస్తాయి. ఏదైనా పెడితే అమ్మ అన్నయ్యకి, నాన్న తమ్ముడికి అని అడిగే అన్నదమ్ములిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే తెల్లబోయి చూస్తూ ఉండిపోయారు అనసూయ వెంకట్రావులు. ఏం చేద్దామో చెప్పు, నువ్వే చెప్పు. ఆరు నెలలు నీ దగ్గర, ఆరు నెలలు నా దగ్గర. అయితే ముందు ఎవరి దగ్గర? నీ దగ్గర కాదు, నువ్వు పెద్దవాడివి, ముందు నీ దగ్గర. ఇప్పుడు నా పరిస్థితి బాగోలేదు కదా, నీ దగ్గరే ముందు. అదేదో అమ్మా నాన్నల్నే అడుగుదాం. సాగర్ విజయ్లు ఇద్దరు అనసూయ వెంకట్రావులు ఎదురుగా నిలబడ్డారు. ముందు ఎవరి దగ్గర ఉంటారమ్మా? అన్నయ్య దగ్గర ఉంటారా అమ్మా? తమ్ముడి దగ్గర ఉంటారా అమ్మా? అనసూయ వెంకట్రావులకు ఏ మనాలో కూడా తెలియలేదు. అప్పటికప్పుడే ఆకాశాన్ని మబ్బులు కమ్మేసి వానగా మొదలయ్యి అది జడివానే ఊళ్ళకి ఊళ్ళని ఊడ్చుకుపోయిన దృశ్యాన్ని చూస్తూ అలాగే ఉండిపోయారు. ముందుగా తేరుకుంది అనసూయ. మీ ప్రశ్నలకు ఏ తల్లిదండ్రులు కూడా సమాధానాలు చెప్పలేరురా, కానీ చెప్పక తప్పదు. నాన్నా మీరు చెప్పండి. అడగటానికి మీకు వచ్చిన నోరు, సమాధానం చెప్పటానికి నాకు రావటం లేదురా. నోరు రాకపోతే సైగుల్లో చెప్పండి. అలా అన్న పెద్ద కొడుకుని చాచిపెట్టి కొట్టాలి అని అనుకుంది అనసూయ. కానీ అల్లరి చేసిన చిన్నప్పుడే ఆ పని చేయలేదు. చెట్టంత ఎదిగిన వాడిని కొడుకు నుండి భర్తగా ఎదిగిన వాడిని ఎలా కొట్టగలదు? అంతలో పెద్ద కోడలు భర్తకి సైగ చేసింది రమ్మన్నట్లుగా. సాగర్ భార్యకు దగ్గరగా వెళ్ళాడు. ఇద్దరు గదిలోకి వెళ్ళి కాసేపటికి బయటకొచ్చారు. అమ్మా, ఇద్దరికీ వీలయ్యేది ఒకటి నే చెప్పనా? చెప్తాను విను. ఏంటి, ముందు నువ్వే తీసుకెళ్తావా? అలా అడుగుతున్న విజయ్ని భార్య పిలిచింది. ఇద్దరు గదిలోకి వెళ్ళి కాసేపట్లో వచ్చారు. అమ్మా, మా ఆలోచన మారింది. ఏమిట్రా, ఎవ్వరూ వెళ్ళటం లేదా? ట్రాన్స్ఫర్లు క్యాన్సిల్ చేయించుకోవాలి అని అనుకుంటున్నారా? ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదురా. తెలిసిన వాళ్ళతో చెప్పి ఎలాగో ఆఫ్ చేస్తాను. తల్లిదండ్రుల్ని దైవాలుగా చూస్తారు కొంతమంది కొడుకులు, కానీ అలా అడిగిన తల్లిదండ్రులను వెర్రివాళ్లుగా చూశారు. అది కాదు నాన్న, ఆరేసి నెలల చొప్పున మిమ్మల్ని మా దగ్గర ఉంచుకోవటంలో అర్థం లేదు. మీ ఇద్దరిని చూసుకోవాల్సిన బాధ్యత మా ఇద్దరిది కదా. అందుకే మీరిద్దరూ ఎప్పుడూ మా దగ్గరే ఉండాలి. విజయ్ చెప్తున్న మాటలు తల్లిదండ్రులకు సరిగ్గా అర్థం కావటం లేదని అర్థమైంది సాగర్కి. అందుకే తమ్ముణ్ణి ఆగమన్నాడు. తమ్ముడికి చెప్పటం రావట్లేదు అని విసుక్కున్నాడు కూడా. అమ్మా, మాకు మీరిద్దరూ కావాలి. మిమ్మల్నిద్దరినీ విడిచి మేమెప్పుడైనా ఉన్నామా?
మా ఆవిడకి మరదలకి ఉన్న తెలివితేటలు తమ్ముడికి నాకు లేకపోయాయి. మీరిద్దరూ సంవత్సరమంతా మా దగ్గరే ఉండాలి. మధ్యలో మళ్ళీ విజయ్ అందుకున్నాడు. అన్నయ్యకి చెప్పటం అస్సలు రాదు అని అన్నాడు. చెప్పటంలో తనే నయము అని అన్నాడు. ఏ నెల నుండి ఏ నెలైనా సరే ఆరు నెలలు నా దగ్గర, ఆ తర్వాత ఆరు నెలలు అన్నయ్య దగ్గర ఉండాలి. నువ్వు నా దగ్గర ఉంటే నాన్న వాడి దగ్గర ఉంటారు. ఆరు నెలలు పూర్తయిన తర్వాత నాన్న నా దగ్గరికి వస్తారు. నువ్వు వాడి దగ్గరికి వెళతావు. ఒక కెరటం విరిగి పడినట్లుగా అయ్యింది అనసూయ వెంకట్రావులకి. ఇద్దరు పసిపిల్లలు కళ్ల ముందు పెరిగి రాక్షసులై వాడి గోళ్లతో గుండెల్ని చీల్చుతున్నట్లుగా అనిపించింది. ఏమైందిరా మీ ఇద్దరికి? మీరిద్దరూ పాలని నా రెండు గుండెల్లో నుంచి పీల్చుకున్నారా? అప్పుడే మీకు ఈ తెలివితేటలు ఉంటే చెరో గుండెని పంచుకునేవారేమో కదరా. ఏమండి చూడండి, మన పిల్లలు మనల్ని పంచుకుంటున్నారండి. మనం వీళ్ళని చిన్నప్పుడు అన్నం కలిపి పెట్టడానికి పంచుకున్నామా? పోటీ పడ్డాం కానీ పక్కలో పడుకోబెట్టుకోవటానికి మనం పంచుకున్నామా? ఇద్దరిని పెనవేసుకున్నాం కానీ వీళ్ళు బడికో బయటకో వెళ్ళినప్పుడు కూడా మనిద్దరి కళ్ళల్లోనూ కదలాడలేదు. ఎవరు రావటం ఆలస్యమైనా సరే మన కళ్ళల్లో కన్నీళ్లు ఒలపలేదు. అనసూయ ఎన్నన్నా సరే వెంకట్రావు ఏమీ మాట్లాడలేదు. కళ్ల ముందే అన్నీ జరిగిపోతున్నా అనసూయను పొదిమి పట్టుకొని చూస్తూ ఉండిపోయాడు. అలా వారం రోజులు గడిచిపోయింది. ఇంట్లో సామాన్లు పంచుకొని మూటలు కట్టేసుకున్నారు ఆ కొడుకులిద్దరూ. ఇప్పుడు వాళ్ళు ఉంటున్న ఆ పోర్షన్ అద్దెకివ్వటానికి అడ్వాన్స్డ్ బుక్ చేసుకున్నారు. రెండు వ్యాన్లు కూడా మాట్లాడారు. వాళ్ళు వెళ్ళబోయే ఊళ్లకు వాళ్ళు ముందుగా వెళ్ళి ఇల్లు కూడా చూసుకున్నారు. ఒకరు తల్లిని కలిసి మరొకరు తండ్రిని కలిసి రైలు టికెట్లు రిజర్వులు చేంజ్ చేశారు. ఈ వారం రోజులు భర్త బలవంతం మీద ఏం తినిందో ఏం తాగిందో తన భర్తని తను పంచుకుంటున్నామని కొడుకులు చెప్పిన రోజు ఏవేవో మాట్లాడి కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత ముఖం మీద భర్త నీళ్లు చల్లితే స్పృహలోకి వస్తూ ఉండగా ఎదురుగా కనిపించిన దృశ్యమే ఆమెకు మళ్ళీ మళ్ళీ కళ్ళల్లో కదలాడుతుంది. సాగర్ విజయ్లిద్దరూ చెరో కుర్చీలో కూర్చున్నారు. తను అరిచి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయినా వాళ్ళ మాటలు కొనసాగించినట్లుగానే ఉన్నారు. మనం వాదించుకోవటం అనవసరం. ఇందాక అమ్మా నాన్నల్ని ముందు ఎవరు తీసుకుని వెళ్ళాలి అని వాదిస్తూ టైం వేస్ట్ చేశాం. ఇప్పుడు అలా కాదు. అమ్మ ఎవరి దగ్గరో నాన్న ఎవరి దగ్గరో తెలుసుకోవటానికి ఒక ఉపాయం చెప్తాను. సాగర్ జేబులో నుంచి రూపాయి బిళ్ళ తీశాడు.
తర్వాత తమ్ముడి వైపు, భార్య మరదలి వైపు చూశాడు. నేను బొమ్మ కోరుకుంటాను, నీది బొరుసు. బొమ్మ పడిందనుకో అమ్మ ముందు నా దగ్గర ఉంటుంది. బొరుసు పడిందనుకో నాన్న ముందు నా దగ్గర ఉంటారు. సాగర్ రూపాయి బిళ్ళని పైకి ఎగరవేశాడు. ఏం పడిందో అనసూయకు కనిపించలేదు, చూడలేదు కూడా. పడిన నాణెం వైపు ఉత్సాహంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసిన కొడుకులు కోడళ్లే కనిపించారు. ఇంకా తెల్లవారలేదు. తెల్లవారితే ప్రయాణం. ఆ రాత్రి అనసూయ నిద్రపోలేదు. వెంకట్రావు మాత్రం కళ్ళు మూసుకునే ఉన్నాడు. అంతే, అనసూయ ఇందాకే పూర్తిగా తేరుకుంది. తేరుకొని ఆలోచనల్ని ఒక్క మార్గంలోకి మళ్లించింది. భర్తను లేపి చెప్పింది, నీకొచ్చిన ఆలోచన నాకు కూడా నచ్చింది. నీకు వస్తుందో లేదో అని నేను కూడా ఆగాను. నీకు నచ్చుతుందో లేదో అని అనుమానించాను కూడా. దెబ్బతిన్నట్లుగా చూసింది అనసూయ. నీది తల్లి మనసు, అదెప్పుడు మరింత మెత్తబడుతుందేమో కానీ ఏ మాత్రమూ గట్టిపడదు. వాళ్ళు ఎలాంటి వారైనా సరే కొడుకులు కళ్ల ముందు ఉండాలని ఆశపడుతుంది. కోపంలో ఆ ఆశ ఎగిరిపోయినా మనసు చల్లారిన తర్వాత అది మళ్ళీ ఎగురొచ్చి గుండె కొమ్మ మీద వాలిపోతుంది. దాన్ని విదిలించి కొట్టడం ఇష్టం లేకే నేను పైకి అనలేదు. ఏమండి, మీరన్నది నిజమే. ఆ ఆశ నాకు లేకపోలేదు. కానీ ఆ ఆశ కంటే మీ నీడ నాకు ముఖ్యమండి. నేను ముందు మీ భార్యని, ఆ తర్వాతే వాళ్ళమ్మని. అయితే నీ ఇష్టం. తెల్లవారుతూ ఉండగా తలుపు తట్టిన చప్పుడైంది. తలుపు తెరిచింది అనసూయ. గుమ్మంలో నుంచి లోపలికి అడుగుపెట్టినటువంటి కొడుకులిద్దరూ ఆ గదిని చూసి ఆశ్చర్యపోయారు. ఆ గదిలో ఓ మూలనున్న మూటల్లో ఉన్నటువంటి సామాన్లు కొన్ని విప్పేసి ఉన్నాయి. అందులో ఉన్న సామాన్లు ఆ గదిలో ఎప్పట్లా సర్దేసే ఉన్నాయి. అనసూయ అప్పటికే స్నానం చేసేసింది. దేవుడికి పూజ కూడా చేసింది. ఇక వెంకట్రావు చాప మీద గోడకి ఆనుకొని కూర్చొని పేపర్ చదువుకుంటూ ఉన్నాడు. అమ్మా, ఇదేమిటి? మూటలు విప్పేసున్నాయేమిటి? ఆ, నేనే విప్పాను. ఆశ్చర్యంగా ఆ గదిలో సామాన్లు ఇక్కడ పెట్టిన మూటల్లోనే ఉన్నాయి. ఇవన్నీ మీ నాన్నే సర్దారు. ఎందుకు? మేము మీతో రావటం లేదు. అదేంటమ్మా? అవును, మేమిక్కడే ఉండిపోతున్నాం. సామాన్లు ప్యాక్ చేసేశాం. నేను వ్యాన్ కూడా మాట్లాడేశాం కదా. మా సామాన్లు ఎక్కడే ఉన్నాయి. పంచుకున్న సామాన్లు పట్టుకుపోండిరా. సామాన్లు వ్యాన్లు నిండిపోయేంతగా లేవు కదా. ఈ గదిలో ఉన్న సామాన్లలో ఏదైనా అవసరమైతే పట్టుకెళ్ళండి, మేమేమీ కాదనం. మరి రైలు టికెట్లు రిజర్వేషన్ చేసేశాం కదా.
మా ఇద్దరి టికెట్లు రద్దు చేసేసేయండి. నష్టం డబ్బు రూపంలో కొద్దిగా ఉన్నా రద్దు చేసే వీలున్న ప్రయాణం రా అది. కానీ మేమిప్పుడు ఆగిపోతుంది ఎవరు రద్దు చేసుకోలేని చివరి ప్రయాణంలో మీ నాన్నను నేను కళ్ళెదుట చూసుకోవటానికి ఇది చివరి వేడుకోలు. మీరు మా దగ్గర ఉంటే మీకెలాంటి లోటు ఉండదనే కదమ్మా మిమ్మల్ని రమ్మంటుంది. కొడుకులు తల్లిదండ్రుల్ని తమ వద్ద ఉంచుకోవాలి అని అనుకుంటారు, కానీ మీలో మీరు పోట్లాడుకొని మీరు విడిపోతూ మమ్మల్ని వేరు చేయాలి అని అనుకుంటున్నారు. పురిటికి భార్యలు కన్నవాళ్ల ఇళ్లకు వెళితే వారానికోమారు పరిగెత్తిన మీరు సెలవులు లేక ముందుగా భార్యల్ని అత్తగారింటికి పంపి పండగ ఎప్పుడు వస్తుందా అని ఉవ్విళ్ళూరిన మీరు అమ్మా నాన్నలు బతికినన్నాళ్ళు ఎలా విడివిడిగా ఉండగలరని మీరు ఆలోచించారా? కలిసి బతికిన ప్రతి సంవత్సరం బంధం మరింతగా పెనవేసుకుంటుందని అర్థం చేసుకోండిరా. విడిగా బతకటం మాకు వీలయ్యే పని కాదు. ఇంతలోనే చాలా ఆలోచనలు చేసుకున్నారమ్మా. మీ ఆలోచనలు మీవే, కానీ మా ఆలోచనలను మీరు అర్థం చేసుకోరా? అర్థం చేసుకున్నాంరా. మా ఇద్దరిని మీ ఇద్దరి దగ్గర విడివిడిగా ఉండమంటున్నది ఎందుకో కూడా మాకు అర్థమైందిరా. నాన్న బయట పనులు చూసుకుంటుంటే కొడుక్కి సులువు, వరండాలో కాపలా అక్కర్లేదు కూడా. తల్లి ఇంటి పని చేస్తే కోడలికి సులువు, పని మనిషి కూడా అక్కర్లేదు. ఆరు నెలలు భార్యాభర్తలు ఇద్దరూ సుఖపడటమో ఇద్దరూ ఇబ్బంది పడటమో కంటే ఆరు నెలలు ఒకరికొకరు సుఖపడటం మంచిది కదా అనేది మీ ఆలోచన కాదంటారా? డీప్గా ఆలోచిస్తే ప్రతి నిర్ణయానికి వంక వెతకొచ్చమ్మా. మమ్మల్ని పోషించాల్సిన బాధ్యత మీకుంది కదరా. కారణాలు వెతకాలి అన్న వంకర ఆలోచన వస్తే మీకు రావాలి, కానీ మీ నీడలో కానీ మీ నీడలో బతకాల్సిన మాకెందుకొచ్చిందిరా? తప్పించుకోవాలి అని అనుకునేవాళ్ళు కొడుకులు, తప్పించుకోలేని వాళ్ళు తల్లిదండ్రులు. ఇప్పుడు మీరు చేస్తోంది తప్పించుకోవటం కాదా? అవునరా, మాది తప్పించుకోవటమే. బంధాలు దించుకొని తలపుల్లోనే కలుపుకోవాలన్న పరిస్థితిని తప్పించుకోవాలనే నేను ఇలా మాట్లాడుతూ ఉంది. అందుకే నాన్న మౌనంగా ఉండిపోయింది. బంధాలు అనుబంధాలనుకుంటే ఈ రోజుల్లో మనుగడ కష్టమమ్మా. మీరనుకోండి, మీ పిల్లలతో అనుబంధాలు పెంచుకోండి, రాళ్లల్లాగా దొర్లిపోండి, యంత్రాల్లా కదిలిపోండి, అది మీ ఇష్టం. కానీ మేము అలా ఉండలేము. రాళ్లని కరిగించే ప్రేమాను రాగాలలో పెరిగాము, తిరిగాము. మమ్మల్ని ఇలా వదిలేయండి, వదిలేసి వెళ్ళిపోండి. అంతేనా? అంతే.
ఆ తర్వాత సాగర్, విజయ్ ఏమీ మాట్లాడలేదు. ఈ సంభాషణ మొదలైన కాసేపట్లోనే వచ్చినటువంటి వాళ్ళ భార్యలిద్దరూ వాళ్ళ వెనకే నిలబడ్డారు. అన్నీ విన్నారే కానీ ఏమీ మాట్లాడలేదు. అనసూయ అక్కడి నుంచి వెళ్ళిపోయి రోజులాగే ఇంటి పనిలో పడిపోయింది. వెంకట్రావు మళ్ళీ పేపర్ చదవటంలో పడిపోయాడు. రెండు వ్యాన్లు అప్పుడే ఆ ఇంటి ముందు ఆగాయి. మరో గంటలో ఆ ఇంట్లో ఓ ముసలి జంట ఒంటరిగా మిగిలిపోయింది. అప్పుడంది అనసూయ, ఏమండి, మనం చేసింది తప్పు కాదు కదా? తప్పే వాళ్ళ దృష్టిలో, నా దృష్టిలో మాత్రం కాదు. నీకు బాధగా లేదు? ఎందుకుండదు? వాళ్ళు కన్నవాళ్ళు కదా, బెదిరించి మరీ వెళ్ళిపోయారు కదా. ఒక రైల్వే స్టేషన్లో ఎదురెదురు ఊళ్ళ నుంచి వచ్చిన రెండు రైళ్లు ఆగుతున్నాయి. ఒక రైల్లో ఒక ముసలాయన ఉంటాడు, రెండో రైల్లో ఒక ముసలామె ఉంటుంది. వాళ్ళు అలా ఆరు నెలలకొకసారి అవే రైళ్లు ఎక్కుతారు. అదే స్టేషన్లో ఆ రెండు రైళ్లు ఎదురవుతూ ఉంటాయి. ఆ ముసలి వాళ్ళిద్దరూ నలభై ఏళ్ళు కాపురం చేసిన భార్యాభర్తలు. అనసూయ ఆగితే వెంకట్రావు అందుకున్నాడు. ఆగిన ఆ రెండు రైళ్లలో నుంచి ఇద్దరూ దిగుతారు. ఒకరినొకరు వెతుక్కుంటూ ఉంటారు. తీరా ఎదురుపడ్డాక లోతు గుండెలో ఎక్కడో చిక్కుకొని పోయి ఏమీ మాట్లాడుకోరు. వెంకట్రావు ఆగిపోయాడు. అనసూయ మాట్లాడింది. అతి కష్టం మీద గొంతు పెగుల్చుకొని ఏదో మాట్లాడుకోవాలి అని అనుకునేంతలో వాళ్ళెక్కిన రైళ్లలో ఒక రైలు కోతపెట్టి కదులుతుంది. నలభై ఏళ్ల కాపురాన్ని ప్లాట్ఫామ్ మీద వదిలేసి తడబడే అడుగులతో రైలెక్కి అనసూయ మాట్లాడలేకపోతూ ఉంటే వెంకట్రావు మొదలుపెట్టాడు. రైల్లో నుంచి తల బయటకు పెట్టి అలాగే చూస్తే అవతల వ్యక్తి మసగ్గా కనిపిస్తే వణికే చేతులతో కళ్ళజోడు తీసి పెట్టుకుని ఒక్కసారిగా చూడపోతే అనసూయ వణికే పెదవులతో అంది. కళ్ళ నీళ్లు వాళ్లకు అవకాశం ఇవ్వదు. ఒక రైలు సాగిపోతుంది. ప్లాట్ఫామ్ మీద ఒంటరిగా మిగిలిపోయిన వ్యక్తి గొణుక్కుంటున్నట్లుగా ఏదో అనుకుంటూ ఉంటే అంతలో రెండో రైలు కూత పెడుతుంది. పుట్టెడు దుఃఖంతో సాగని అడుగుల్ని ఉసూరుమని వేసి ఆ రైలు ఎక్కక తప్పదు. వెంకట్రావు గొంతు పూడుకుపోతున్నా మాట్లాడాడు. ఒక్కోసారి ఆ రైళ్లలో ఏదో ఒక రైలులో ఆ స్టేషన్కి టైంకి రాదు. ఆ మర్నాడు, ఆ తర్వాత రోజు రైళ్లు రెండు మళ్ళీ ఆ ప్లాట్ఫామ్ మీద కలుసుకుంటాయి. కానీ ఆ వృద్ధ దంపతులు మళ్ళీ అలా కలుసుకునేది లేదు. మరో ఆరు నెలల తర్వాత, ఆ ఆరు నెలల తర్వాత వచ్చే ఆరు నెలలకు. అప్పటికి అనసూయ బోరున ఏడ్చేసింది. వెంకట్రావు గుండెల మీద పడిపోయింది.
వెంకట్రావు అనునయంగా ఆమె వీపు నిమురుతూ అన్నాడు. అంత భయంకరమైన సంఘటన మన కళ్ళల్లో కదలాడుతుంది అని అంటే మనకి కొడుకుల కంటే నేనంటే నీకే, నువ్వంటే నాకు ఎక్కువ ప్రేమ, నమ్మకం అని అర్థం. వాళ్ళు వెళ్ళిపోయారు అన్న బాధ కంటే మనం విడిపోలేదు అన్న ఆనందమే ఎక్కువైనప్పుడు ఎందుకనసూయ నువ్వింకా దిగులుగా ఉంటావు? లే, ఈ జీవితం మనది, మనమే అనుభవిద్దాం. అప్పుడు కొద్దిగా తేరుకుంది అనసూయ. పాల ప్యాకెట్ తీసుకురావటానికి వెడతాను, ఈలోగా టిఫిన్కి ఏర్పాటు చేయి, ఆకలిగా ఉంది. వచ్చేటప్పుడు లేత వంకాయలు చిన్నవి తీసుకురండి, మీకిష్టమైన మువ్వ వంకాయ కూర వండుతాను అని అంది అనసూయ. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.